నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నారా లోకేష్ ఈయన తెలుగుదేశం పార్టీలో కీలక నేత, నారా చంద్రబాబు నాయుడు తనయుడు. అయితే ప్రస్తుతం రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి. తన శాఖల్ని ఎంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు అని చెప్పాలంటే మనం ఇంకొక వీడియో చేయాలి, డెఫినెట్గా దాని మీద కూడా వీడియో చేద్దాము. అయితే ప్రస్తుతం నేను నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారు గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేశాను. అందుకే ప్రజా దర్బారు తిరుగులేని క్రేజ్ నారా లోకేష్కి అన్నట్టుగా ఒకటి పెట్టి కింద వైసీపీకి కోటాను కోట్ల నష్టం అని చెప్పి పెట్టుకొచ్చాను. అయితే ముందు ప్రజా దర్బారు తిరుగులేని క్రేజ్ అని చెప్పేసి ఎందుకు పెట్టాననేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నారా లోకేష్ అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ సారీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంతో, ఆ కూటమి పార్టీలతోటి అధికారం ఏర్పాటు చేసుకుంది రెండు వేల ఇరవై నాలుగులో. అయితే అప్పటి నుంచి కూడా నారా లోకేష్ కంటిన్యూస్గా ప్రజా దర్బారు నిర్వహిస్తూనే వస్తున్నారు. ప్రజా దర్బార్లో ప్రజల దగ్గర నుంచి వినతులు తీసుకుని వాళ్ళ సమస్యలు ఏంటి అని చెప్పేసి అడిగి తెలుసుకుని వాళ్ళతో కూలంకషంగా మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఏ వినతి పత్రాలు ఏవైతే ఉంటాయో అవి అధికారులకి ఫార్వర్డ్ చేసి ఈ సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరించండి అని చెప్పి ఆ సమస్యలు పరిష్కారం అయ్యేలాగా ఒక ప్రజా దర్బారు అనే కార్యక్రమాన్ని ఆయన నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఈ ప్రజా దర్బారు కేవలం మంగళగిరి పార్టీ ఆఫీస్లోనో లేకపోతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలోనో నిర్వహిస్తుంటే అనుకోవచ్చు, కాదు, లోకేష్ ఎక్కడుంటే అక్కడ ఆ ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొదట్లో లోకేష్ ఇది కేవలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాత్రమే నిర్వహించేవారు ప్రతి సోమవారం ప్రతి నెలలోనూ. అయితే తర్వాత ఏం చేశారంటే కేంద్ర కార్యాలయంలో మాత్రమే కాకుండా మంగళగిరిలో తను ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన మంగళగిరి నియోజకవర్గంలో ఆ ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వహించేలాగా ఏర్పాట్లు చేశారు. లోకేష్ మంగళగిరిలో ఉన్నా లేకపోయినా అక్కడ మాత్రం ప్రజా దర్బారు కార్యక్రమాన్ని స్థానిక నేతలు నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే లోకేష్ మంగళగిరిలో ఉంటే ఆయనే నిర్వహిస్తున్నారు, మంగళగిరిలో లేకుండా ఆయన ఏదైతే ఊరిలో పర్యటనలో ఉంటారో ఆ ఊరిలో పర్యటన ఉన్న ఊరిలో ఖచ్చితంగా అక్కడే ప్రజా దర్బారు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు తాజాగా నేను చూపిస్తున్న ఈ ఫొటోస్ వచ్చేసి ఇవాళ పుట్టపర్తిలో నిర్వహించిన ప్రజా దర్బారు కార్యక్రమంలోది. పుట్టపర్తిలో నారా లోకేష్ ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలకు సంథింగ్ ఏదో ఉంది కదా, ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కాబట్టి అక్కడికి అతిథిగా ముఖ్య అతిథిగా వెళ్ళిన నారా లోకేష్ అక్కడే ఉన్నారు కాబట్టి ఉదయం ప్రజా దర్బారు నిర్వహించిన తర్వాత మిగిలిన కార్యక్రమాలకి, అధికారిక కార్యక్రమాలకి ఆయన అటెండ్ అయిపోయారు. మామూలుగా అయితే ఈ ప్రజా దర్బారు కార్యక్రమం అనేది పుట్టపర్తిలో నిర్వహించాలనేం లేదు. ఆయన మంగళగిరిలో ఆ పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కార్యాలయం అక్కడ నిర్వహిస్తున్నారు. దాంతోపాటుగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి సైమల్టేనియస్గా రెండు చోట్ల జరుగుతున్నాయి కదా అని కామ్గా ఊరుకోలేదు లోకేష్. ఇక్కడ కూడా ఆయన ఏ ప్లేస్లో అయితే ఉన్నారో అక్కడ కూడా నిర్వహించారు. మొన్న మధ్య ఆయన వైజాగ్కి వెళ్ళినప్పుడు మనం చూసాం, అక్కడ వైజాగ్లో శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత కూడా వచ్చేసి సిఐఐ సమిట్ నిర్వహించారు. సిఐఐ సమిట్ నిర్వహించిన టైంలో కూడా ఆయన వైజాగ్లో ఉన్నప్పుడు అక్కడ కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సో లోకేష్ ఎక్కడా కూడా తను చేపట్టాల్సిన కార్యక్రమాల్ని ఎక్కడా కూడా అశ్రద్ధ చేయటం లేదు. పైగా ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ కీలకమైన విషయం, లోకేష్ ఈ ప్రజా దర్బారు కార్యక్రమాల్ని మాత్రమే నిర్వహించడం లేదు, పార్టీ కార్యకర్తలతోటి కూడా ఎక్కడికక్కడ సమావేశమవుతున్నారు. అంటే పార్టీ కార్యకర్తలు సమన్వయం ఉంటుందా నేతలతోటి, ఉండటం లేదా, పార్టీ కార్యకర్తల మనోభావాలకి అనుగుణంగా నేతలు నడుచుకుంటున్నారా లేదా. అంటే కేవలం నేతలంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలనే కాదు, దిగువ స్థాయి నేతలు కూడా, అంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఇలాగ ఉంటారు కదా. సో వాళ్ళందరూ కూడా పార్టీ కార్యకర్తల మనోభావాలకి అనుగుణంగా నడుచుకుంటున్నారా లేదా, వాళ్ళని వీళ్లతో సమన్వయం పరుచుకుంటున్నారా లేదా అనే విషయాల మీద అటు కార్యకర్తలతోనూ మాట్లాడుతున్నారు, ఇటు నాయకులతో కూడా మాట్లాడుతున్నారు. పార్టీ డ్యామేజ్ అవ్వకుండా పార్టీ పటిష్టంగా ఉండేలాగా చూసుకుంటున్నారు, ఇటు ప్రజా సమస్యల మీద దృష్టి పెడుతున్నారు. మరోవైపు ఆయన పోర్ట్ఫోలియోలు ఏవైతే ఉన్నాయో మంత్రిత్వ శాఖలు, IT and విద్యాశాఖలు, వాటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అంటే గతంలో ఉన్న లోకేష్కి ఇప్పటి లోకేష్కి ఎంత తేడానో చూడండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కొన్ని ఏళ్ళు, కొన్ని సంవత్సరాలు, అంటే ఒక మూడు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నారు కదా. సో ఆ టైంలో ఎప్పుడూ కూడా ఆయన ఇలాగా ప్రజా దర్బారులు నిర్వహించలేదు, ఎప్పుడూ కూడా ఇలాగ ప్రజా దర్బారు నిర్వహించలేదు. సమస్యలు వినడం కానీ, వినతి పత్రాలు తీసుకోవడం కానీ చేయలేదు. లేదా పార్టీ కార్యకర్తలతోటి, పార్టీలోని ముఖ్యమైన నాయకులతోటి సభలు, సమావేశాలు, సమీక్షలు, పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన సమీక్షలు నిర్వహించిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం అందుకు భిన్నంగా నడుచుకుంటున్నారు. పార్టీకి ఎక్కడా డ్యామేజ్ జరగకూడదు, మాకు నాయకుడు ఉన్నాడు అనే నమ్మకం పార్టీలోని గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి దగ్గర వరకు ప్రతి ఒక్కళ్ళకి, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీల స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్లో ఉన్న, అంటే తెలుగుదేశం పార్టీకి పునాది రాళ్ళు లాంటి కార్యకర్తల దగ్గరకి కూడా లోకేష్ వెళతాడు, లోకేష్ మాతో కూడా మాట్లాడతాడు అని చెప్పేసి ఒక నమ్మకాన్ని కలిగించడంలో సక్సెస్ అయ్యారు లోకేష్. సో ఎప్పటికప్పుడు ఏ నియోజకవర్గానికి సంబంధించిన ఆ నియోజకవర్గంలోని కార్యకర్తలు, నాయకులతోటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూనే ముందుకు వెళుతున్నారు. ఎక్కడా కూడా పార్టీలో చీలికలు కానీ, లేకపోతే కార్యకర్తలు నాయకుల మధ్య సమన్వయం లోపించడం కానీ జరగటం లేదు ఈ మధ్య కాలంలో, ముఖ్యంగా లోకేష్ పార్టీ పగ్గాలని తీసుకున్న తర్వాత. ఇక మరోవైపు చూసుకుంటే వైసీపీకి కోటాను కోట్ల నష్టం అని చెప్పేసి నేను ఒక పదం వాడాను. అది ఎందుకు పెట్టాను అని అంటే కనుక ఖచ్చితంగా పెట్టి తీరాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోని కొంతమంది క్యాడరు నాయకుల మాటలు విన్నప్పుడు నాకు అర్థమైంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా లోకేష్ మీద చేసినన్ని ఆరోపణలు కావచ్చు, లేకపోతే కౌంటర్స్ కావచ్చు, లేకపోతే ఆయన చే ఆయన మీద చేసిన ఎగతాళి కావచ్చు, హేళన కావచ్చు, ఆయన్ని చేసిన హేళన కావచ్చు, మరిచిపోలేనిది. లోకేష్ కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరూ కూడా మర్చిపోలేని అంశం అది. ప్రతిదానికి లోకేష్ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద దేని మీద వ్యతిరేకించినా, లేకపోతే నాయకుల వైఖరిని వ్యతిరేకించినా, లేకపోతే ప్రజా సమస్యల మీద గొంతెత్తినా లోకేష్ని పప్పు అనటం, లోకేష్ని పప్పు సుద్దా అనటం, ఎందుకు పనికిరాని వాడు అని చెప్పేసి మాట్లాడడం, ఇవే చేశారు. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కూడా లోకేష్ మీద పప్పు సుద్దా, లోకేష్ ఎందుకు పనికిరాడు, లోకేష్ పార్టీని డ్యామేజ్ చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ డ్యామేజ్ అవుతుందంటే కేవలం లోకేష్ వల్లే, లోకేష్ అసమర్థత వల్లే తెలుగుదేశం పార్టీకి జనంలో క్రేజ్ పోతోంది అని చెప్పేసి రకరకాల కథనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండే వెబ్సైట్లలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, లేకపోతే శాటిలైట్ ఛానల్స్లో కావచ్చు వండి వార్చారు అని చెప్పేసి ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తూ ఉంటారు. ఇది నా ఆరోపణ కాదు, నా మాట కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి, తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి వచ్చిన ఆరోపణ. సో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇందుకోసం కోటాను కోట్లు ఖర్చు పెట్టింది. వాళ్ళంతలాగా లోకేష్ మీద కథనాలు రాసి, లేకపోతే వీడియోస్ క్రియేట్ చేసి, ఆయన మీద ఇంత శాటిలైట్ ఛానల్స్లో అయితే ఇంత ప్రసారాలు డెలివరీ చేసి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఏముంటుంది? ప్రత్యేకించి వీళ్ళు ప్యాకేజ్ ఇచ్చారు, వాళ్ళు అలాగా డెలివరీ చేశారు ప్రోగ్రామ్స్ అని చెప్పేసి చాలామంది తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇప్పటికీ కూడా ఆరోపిస్తూనే ఉంటారు. లోకేష్ అంత అసమర్థుడైతే తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు అసలు తీసుకొచ్చేవాడే కాదు. చంద్రబాబు తెలుగుదేశం పార్టీని డ్యామేజ్ చేయాలని ఏనాడు అనుకోరు. లోకేష్లో ఆ టాలెంట్ ఉండబట్టే చంద్రబాబు ఆ ప్రిఫరెన్స్ ఇచ్చారు పార్టీలో లోకేష్కి. లేకుంటే ఖచ్చితంగా నువ్వు పార్టీలకి రాజకీయాలకి పనికిరావు నాయన, వెళ్ళి బిజినెస్ చేసుకో, లేకపోతే ఉద్యోగం చేసుకో, ఫారెన్లో చదివిపించాను కదా మంచి ఉద్యోగం చేసుకో అని చెప్పేసి అప్పుడే వెనక్కి పంపించేవాళ్ళు. సో ఆయన సమర్థుడు, ఆయనలో ఆ పట్టుదల, ఆ క్రియాశీలకమైన ఆ విలువలు, రాజకీయ విలువలు అవన్నీ ఉండబట్టే లోకేష్ని రాజకీయాల్లోకి చంద్రబాబు రానిచ్చారు అని చెప్పేసి ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలోని నాయకులంతా అంటారు. అయితే కొంతమంది మాత్రం కొడాలి నాని, వల్లభనేని వంశీమోహన్, రోజా, లేకపోతే పేర్ని నాని, ఇలాంటి వాళ్ళు కొంతమంది, జోగి రమేష్, ఇలాంటి వాళ్ళంతా కూడా లోకేష్ని ఎప్పటికప్పుడు తిడుతూనే ఆయన మానసికంగా ఆయన కృంగిపోవాలని చెప్పేసి, లేకపోతే ఆయన మీద ఒక రకమైన ముద్ర వేయాలి, పనికిరాని వాడు అనే ముద్ర వేయాలని చెప్పేసి ఎంత ట్రై చేసినా సరే లోకేష్ మాత్రం ఎక్కడ ఏ రోజు వెనక్కి తగ్గిన దాఖలాలు అయితే లేవు. బంతిని ఎంతైతే మనం కిందకి గుద్దుతామో దానికి అంతకంత ఎక్కువ ఫోర్స్ తోటి అది ఎలాగైతే పైకి వస్తుందో లోకేష్ కూడా అంతే రీతిలో డబుల్ ఫోర్స్ తోటి పైకొచ్చారు. సో డబుల్ ఫోర్స్ తోటి ఇప్పుడు పని కూడా చేస్తున్నారు. ఎక్కడా కూడా గతంలో జరిగిన లోపాలు మళ్ళా రిపీట్ కాకూడదు. తెలుగుదేశం పార్టీకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే లోపాలు జరిగాయో, ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిందో, తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే ప్రాబ్లం ఫేస్ చేసిందో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండేలాగా లోకేష్ జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. అప్పుడు ఏదైతే కార్యకర్తలతోటి సమన్వయం మిస్ అయిందో ఆ సమన్వయం మిస్ కాకుండా చూసుకుంటున్నారు లోకేష్. అందుకని కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ వస్తున్నారు. వాళ్ళతోటి కూడా మీటింగ్స్ అరేంజ్ చేసుకుని పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నారు. లోకేష్ని చూసి చాలామంది ఈ మధ్య కాలంలో కొంతమంది అయితే ఏమంటున్నారంటే, తెలుగుదేశం పార్టీకి ఒక నాయకుడు దొరికేశాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా అంతా కూడా భవిష్యత్తు లీడర్ దొరికేశాడు కాబట్టి తడిగుడ్డేసుకుని పడుకోవచ్చు, ఫ్యూచర్లో పార్టీని నడపడానికి సక్సెస్ఫుల్ లీడర్ వచ్చాడు కాబట్టి ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా క్యాడర్ అంతా కూడా తడిగుడ్డేసుకుని హాయిగా పడుకోవచ్చు లోకేష్ని చూసి అని చెప్పేసి కొంతమంది కూడా చెప్తున్నమాట. ఏది ఏమైనప్పటికీ లోకేష్ ప్రజా దర్బారు నిర్వహించడం మాత్రం నిజంగా హర్షించదగ్గది, నిజంగా అభినందించదగ్గ విషయం. ఆ ప్రజా దర్బార్లో వాళ్ళు తీసుకున్న వినతులు అన్నీ కూడా సాల్వ్ అవుతున్నాయా లేదా అనే విషయాలని కూడా లోకేష్ పరిగణలోకి తీసుకుని వాటిల్లో percentage of salvation, problem salvation percentage ఎంత ఉందని బేరీజ్ వేసుకుని మరలా దాని మీద కూడా వర్కౌట్ చేస్తే తెలుగుదేశం పార్టీకి తిరుగులేని కీర్తి వస్తుందని మాత్రం గట్టిగా చెప్తున్నారు పొలిటికల్ అనలిస్టులు. మరి దాని మీద ఎంత ఫోకస్ చేస్తారు, దాని మీద ఎంత వర్కౌట్ చేస్తారనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. Thank you.